హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి పర్వదినం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే మహాశివరాత్రి శుభాకాంక్షలు మీ అందరికీ. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ కూడా ఉండాలి, మీతో పాటు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ కి, మన ఫాలోవర్స్ కి అందరికీ కూడా మహాశివుడి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు మన ఈ వీడియోలో మహాశివరాత్రి పర్వదినం నాడు పూజలు ఏ విధంగా చేయాలి, మహాశివరాత్రి విశిష్టత ఏంటి, అసలు మనం ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే సత్ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మనకి పరమశివుణ్ణి ఒక్కొక్క ద్రవ్యంతో పూజ చేస్తే, ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కూడా ఉంటుంది అనేది చాలా మందికి తెలియదు. కాబట్టి శివరాత్రి రోజు శివుడికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయట. అలాగే ఆవు పెరుగుతో శివాభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, అంతు తెలియనటువంటి కారణాల వల్ల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు శివరాత్రి రోజు ఆవు పెరుగుతో శివాభిషేకం చేయాలి. ఇలా ఆవు పెరుగుతో అభిషేకం చేసేటప్పుడు మూడు నామాలు తప్పకుండా చదువుకోవాలి. ఆ మూడు నామాలు ఏమిటి అంటే ఓం శివాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం మహేశ్వరాయ నమః అనే ఈ మూడు నామాలను మనం చదువుకుంటూ ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వలన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే తేనెతో శివాభిషేకం చేస్తే కళారంగంలో అద్భుతంగా రాణిస్తారట. సంగీత నాట్య రంగాల్లో ఉన్నత స్థాయికి వెళ్తారు. ఆవు నెయ్యితో శివాభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే తేనెతో శివాభిషేకం చేస్తే కళారంగంలో రాణించడంతో పాటుగా తేజస్సు కూడా వస్తుందట. పంచదార కలిపిన నీటితో అభిషేకం చేస్తే సమస్త కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శివరాత్రి రోజు శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఒక మార్గం ఒక మార్గంలో కాకుండా అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింప చేసుకోవాలి అంటే శివరాత్రి రోజు చెరుకు రసంతో శివాభిషేకం చేయాలి. అలాగే ఎవరికైనా తొందరగా ఇల్లు కొనుక్కోవాలని, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలని, భూలాభం కలగాలని ఏవైనా కోరికలు ఉన్న వాళ్ళు ఏంటంటే పుష్పాలు కొన్ని నీళ్ళల్లో కలిపి ఆ పుష్ప జలాలతో శివుడికి అభిషేకం చేయాలి. భూలాభం, గృహలాభం కలుగుతాయి ఇలా చేయడం వల్ల. అలాగే రుద్రాక్షలు కొన్ని నీళ్ళల్లో వేసి శివరాత్రి రోజు శివాభిషేకానికి మనం రుద్రాక్ష జలంతో శివాభిషేకం చేసినా కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. విభూది కలిపిన నీళ్ళతో శివాభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. జన్మ జన్మాంతరాల్లో చేసినటువంటి తెలియక చేసినా తెలిసి చేసిన పాపాలన్నీ కూడా పోవాలి అంటే శివరాత్రి రోజు విభూతి కలిపినటువంటి నీళ్లతో శివాభిషేకం చేయాలి. అలాగే కొంతమంది మగపిల్లలు పుట్టాలని చాలా కోరికగా ఉంటారు. కొంతమందికి ఆడపిల్లలే సంతానం కావాలని కూడా కోరుకుంటారు. పుత్ర సంతానం కావాలి అనుకునే వారు గంధం కలిపినటువంటి నీళ్లతో శివరాత్రి రోజున అభిషేకం చేయాలి. అలాగే పుత్ర సంతానం ఆ కలగడానికి, వంశాభివృద్ధి కలగడానికి గంధం కలిపినటువంటి నీళ్లతో చేయడం వలన పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే దారిద్ర్య బాధలతో చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకునే వాళ్ళు, భయంకరమైనటువంటి దారిద్ర్య బాధలు, కటిక దరిద్రంతో ఉన్న వాళ్ళు ఏంటంటే అవన్నీ పోవాలి అంటే బంగారం, అంటే ఏదైనా ఒక చిన్న బంగారపు వస్తువుని నీళ్ళల్లో వేసి ఆ నీటితో శివాభిషేకం చేస్తే ఎటువంటి కటిక దరిద్రం నుంచి అయినా కూడా బయటపడవచ్చు. అలాగే మారేడు దళాలు కొన్ని నీళ్ళల్లో వేసి కలిపి ఆ నీళ్లతో శివాభిషేకం చేస్తే భోగ భాగ్యాలు కలుగుతాయి. అది మహాశివరాత్రి రోజున మాత్రమే. ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింపజేస్తుంది ఈ మారేడు దళాల నీళ్లతో అభిషేకం. గరిక పూస కలిపినటువంటి నీళ్లతో శివాభిషేకం చేస్తే మనం ఏదైనా కోల్పోయి పోగొట్టుకొని బాధపడుతూ ఉంటే అవి తిరిగి వస్తాయట. మనం ఏది చేసినా కూడా, అంటే ఇవన్నీ చేసేస్తే వచ్చేస్తాయా అనే అనుమానం మీ అందరిలో రావచ్చు. ఏదైనా చేసేస్తే వచ్చేస్తుందా అని ఎప్పుడూ రాదండి. అలా నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో చేస్తే ఖచ్చితంగా వస్తుంది. అది మాత్రం నేను చెప్పగలను. అలాగే శివరాత్రి రోజు అన్నంతో అభిషేకం చేస్తే అధికార ప్రాప్తి కలుగుతుంది. అంటే ప్రమోషన్స్ కానీ రాజకీయాల్లో కానీ ఎదగాలి అనుకుంటే అన్నాభిషేకం శివరాత్రి రోజు చేయడం చాలా చాలా శుభప్రదం. అలాగే కస్తూరి నీళ్ళతో, అంటే కుంకుమ పువ్వు, కస్తూరి ఇలాంటివి ఉంటాయి కదా, ఈ జలంతో మనం అభిషేకం చేయడం కూడా చాలా చాలా విశేషం. ఇలా శివరాత్రి రోజున మీకు ఏవైతే దొరుకుతాయో వాటన్నిటితో కూడా అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. చాలా చాలా శుభప్రదాలు శుభప్రదంగా ఉంటుంది. మీకు చాలా శుభం చేకూరుతుంది. అలాగే పండ్ల రసాలతోనూ శివాభిషేకం చేయవచ్చు. అలాగే జాతకంలో ఏమైనా దోషాలతోనూ, తెలియ ఏవైనా మన వల్ల జరగని వాటికి నిందలు మన మీద పడడంలోను ఇలాంటివి ఏవి జరిగినా కూడా స్వామి వారికి విశేషంగా ఈ రోజున రుద్రాభిషేకం వీటన్నిటితో చేసినా కూడా మనకి మంచి ఫలితాలు కలుగుతాయి. జీవితంలో అపశృతి దోషాలు, గండాలు అనేవి ఏవైనా ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు నువ్వుల నూనెతో శివరాత్రి రోజున శివాభిషేకం చేయాలి. అలాగే శివరాత్రి రోజున నవరత్నాలు ఉంటాయి కదా, ఆ నవరత్నాలన్నింటినీ తీసుకొని నీళ్ళల్లో వేసి ఆ జలంతో అభిషేకం చేస్తే గృహయోగం కలుగుతుంది. అలాగే గృహయోగం చాలా తొందరగా సొంతింటి కల నెరవేరాలి అనుకునేవారు నవరత్నాల నీళ్లతో కూడా అభిషేకం చెయ్యవచ్చు. శివరాత్రి రోజు శివాభిషేకం ఎలా చేయాలి, అసలు మనం ఏమేమి వస్తువులతో చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేది మీకు నేను ఒక్కొక్కటిగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే శివరాత్రి రోజున మనం విశేషంగా స్వామివారి యొక్క నామస్మరణ చేయాలి. ఆ నామస్మరణ మనం చేస్తూ ఉండేటప్పుడు స్వామివారిని మనం భక్తి శ్రద్ధలతో చూస్తూ స్వామివారి యొక్క పంచాక్షరి మంత్రం, అలాగే లింగాష్టకం, బిల్వాష్టకం, అష్టోత్తరనామాలు, అలాగే కాలభైరవాష్టకం, ఇలా మీకు వచ్చిన ప్రతి ఒక్క స్తోత్రాలు, ప్రతి ఒక్క నామాలని చదువుకుంటూ స్వామివారి మీద మనసు లగ్నం చేసి భక్తితో శ్రద్ధతో అభిషేకాలు నిర్వహించండి. ఆ రోజంతా జాగరణ చెయ్యండి. అలాగే ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండండి. సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి చూడండి. అదే విధంగా ఒక్కరికైనా కూడా అన్నదానం చెయ్యండి. ఈ విధంగా మీరు శివరాత్రి రోజున చెయ్యగలిగితే మీకు అత్యున్నతమైనటువంటి ఫలితం కలుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మళ్ళీ శివరాత్రి వచ్చేసరికి మీ లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతాయి అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. అంటే మనం ఏం చేయాలి? భక్తితో శ్రద్ధతో పూర్తిగా ఆయన పాదాలకి సరెండర్ అయిపోయి మనం పూజ నిర్వహించుకోవాలి. ఏదైనా భక్తితో చేసేటప్పుడు, నమ్మకంతో చేసేటప్పుడు మాత్రమే అవుతుంది. మొక్కుబడిగా ఏదో చెప్పారు, ఈ వీటితో చేసేస్తే మాకు ఏదో వచ్చేస్తుంది అనే ఆలోచనతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నమస్కారం.